హలో అందరికీ, మన వీడియోలకి స్వాగతం. మీరు ఎప్పుడైనా గమనించారా, మనం గూగుల్లో టైప్ చేయగానే అది మనకు కావాల్సిన వర్డ్స్ని ముందుగానే చెప్పేస్తుంది. లేదా మనం నెట్ఫ్లిక్స్ నెట్ఫ్లిక్స్లో మీకు బాగా నచ్చే సినిమాలు సజెస్ట్ చేస్తుంది. ఇది ఎలా సాధ్యమవుతుంది? దీనికి సమాధానం మిషిన్ లర్నింగ్. ఈ వీడియోలో మనం మిషిన్ లర్నింగ్ అంటే ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది మరియు మన రోజువారీ జీవితంలో దీని ప్రభావం ఏంటి అసలు అన్నీ చాలా క్లియర్గా సరదాగా అర్థం చేసుకునేలా చెప్పుకుందాం. కాబట్టి పూర్తిగా వీడియోని చూడండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే, మొదట మిషిన్ లర్నింగ్ అంటే అసలు ఏమిటి అని చూద్దాం. ఫర్ సపోజ్ ఒక చిన్న పిల్లవాడు జంతువులను గుర్తించడానికి ఎలా నేర్చుకుంటాడు? మొదట జంతువులని I I అని అంటూ అంటే అని అంటాడు. కానీ తల్లిదండ్రులు మళ్ళీ మళ్ళీ ఇది పిల్లి, ఇది కుక్క అని చెప్పినప్పుడు కొన్నాళ్ళకు అతను పిల్లికి మీసాలు ఉంటాయి, కుక్కకు ఉండవు అని అర్థం చేసుకుంటాడు. ఇదే విధంగా మెషిన్ లెర్నింగ్లో కూడా కంప్యూటర్లు మరియు ఇచ్చిన డేటాను ఇదే విధంగా మెషిన్ లెర్నింగ్లో కూడా కంప్యూటర్లు మనం ఇచ్చిన డేటాను చూసి అర్థం చేసుకొని కొత్త విషయాలు నేర్చుకుంటుంది. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటే, మనం ఒక కంప్యూటర్కి వెయ్యి పిల్లి ఫోటోలు, వెయ్యి కుక్క ఫోటోలు చూపిస్తే అది పిల్లి అండ్ కుక్క మధ్య తేడా తెలుసుకుంటుంది. Key concepts of machine learning. Machine learning పనిచేయడానికి మూడు ముఖ్యమైన ముఖ్యమైన కాన్సెప్ట్స్ ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి డేటా. మనం అనుభవాల ద్వారా నేర్చుకునేలా కంప్యూటర్లు డేటాను చూసి నేర్చుకుంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి అల్గోరిథమ్స్. ఇవి కంప్యూటర్ డేటాను ఎలా ప్రాసెస్ చేయాలో చెప్పే రూల్స్ అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యాటర్న్స్ అండ్ ప్రెడిక్షన్స్. కంప్యూటర్ ఒకసారి డేటా నేర్చుకున్నాక అది పునరావృతమైన ప్యాటర్న్స్ని గుర్తించి ఎగ్జాక్ట్ ఫ్యూచర్ ప్రిడిక్షన్స్ చేయగలవు. ఉదాహరణకు చెప్పాలంటే మనం జీమెయిల్లో స్పామ్ ఫిల్టర్ ఎలా పనిచేస్తుందో అలా. ఆ స్పామ్ ఫిల్టర్ ఎలా పనిచేస్తుందో తెలుసా? ఇది మన గత ఈమెయిల్స్ని చూసి అనాలిసిస్ చేసుకొని ఏవి నిజమైనవి, ఏవి స్పామ్ అని దానికి దా అదే అర్థం చేసుకొని ఫ్యూచర్ ఈమెయిల్స్ కూడా అలా స్పామ్ ఫిల్టర్స్ ఏవి, స్పామ్ ఏవి, నిజమైనవి ఏవి అని కేటగరైజ్ చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం types of machine learning. Machine learning మూడు రకాలు అన్నమాట. మూడు మూడు రకాలుగా ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి సూపర్వైజ్ లెర్నింగ్. ఇమాజిన్ ఒక టీచర్ స్టూడెంట్ను గైడ్ చేస్తున్నట్లు. మనం కంప్యూటర్కి ఇది యాపిల్, ఇది బనానా అని లేబుల్స్తో చెప్పి ట్రైన్ చేస్తాం. తర్వాత అది కొత్త ఫలాలను కూడా సరైన విధంగా క్లాసిఫై చే చేయగలదు. నెక్స్ట్ వన్ వచ్చేసి అన్సూపర్వైజ్ లెర్నింగ్. ఇది గైడ్ లేకుండా పనిచేస్తుంది. కంప్యూటర్ తానే అనాలిసిస్ చేసుకొని సిమిలర్ ఆబ్జెక్ట్స్ని గ్రూప్ చేస్తుంది. ఉదాహరణకు చెప్పాలంటే అమెజాన్లో మీకు ఇష్టమైన ప్రోడక్ట్స్ని సజెస్ట్ చేయడం ఇదే విధంగా జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రీఇన్ఫోర్స్మెంట్ లెర్నింగ్. ఇది ట్రయల్ అండ్ ఎర్రర్ లెర్నింగ్ అన్నమాట. ఒక ఆటగాడు గేమ్ ఆడుతూ మిస్టేక్స్ చేస్తూ పరిపూర్ణత సాధించడానికి ప్రయత్నించడం లాంటి process. Self driving cars and robots ఈ లెర్నింగ్ టెక్నిక్నే ఫాలో అవుతాయి. Machine learning in everyday technology. ఇప్పుడు మీరు డౌట్ పడుతున్నారు కదా, మెషిన్ లెర్నింగ్ మన రోజువారీ జీవితంలో ఎక్కడ ఉపయోగపడుతుంది అని. వాయిస్ అసిస్టెంట్స్లో మీరు అలెక్సా, గూగుల్ అసిస్టెంట్లతో హే గూగుల్ ఈ పాట ప్లే చేయి, ఆ పాట ప్లే చేయి అని అంటారా? ఇవన్నీ స్పీచ్ రికగ్నిషన్ ద్వారా పనిచేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్. ఇవి రోడ్డు సిగ్నల్స్, ఇతర వాహనాలను గుర్తించడం, గుర్తించి డ్రైవ్ చేయగలవు. టెస్లా కార్స్ని మనం చూస్తున్నాం రియల్ లైఫ్లో. అవి ఈ టెక్నాలజీ, ఈ మెషిన్ లెర్నింగ్ని యూజ్ చేసుకొని అవి మొత్తం వర్క్ అవుతూ ఉన్నాయి. తర్వాత health sector. Machine learning cancer వంటి వ్యాధులను తొందరగా గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ఫ్రాడ్ డిటెక్షన్, బ్యాంకులు మీ అకౌంట్లో అసాధారణమైన లావాదేవీలు జరిగితే మెషిన్ లెర్నింగ్ వెంటనే అర్థం చేసుకొని అవి ఫ్రాడ్ అయితే అడ్డుకుంటుంది. చూసారా మెషిన్ లెర్నింగ్ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో? ఇది మన భవిష్యత్తును మారుస్తుంది. ఇంకా ఎన్నో కొత్త టెక్నాలజీస్ వస్తాయి. వాటిని మీరు ముందుగానే తెలుసుకోవాలి కదా. అందుకే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, మీకు క్లియర్గా సమాధానం చెప్తాను. మీ సపోర్ట్తో మేము ఇంకా మంచి కంటెంట్ తెస్తాం. ఇంకొక వీడియోలో కలుద్దాం. Take care, bye bye.